Railway Koduru Janasena MLA Arava శ్రీధర్పై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తన ఒంటరితనాన్ని ఆసరాగా చేసుకుని పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డారని బాధిత మహిళ సోషల్ మీడియా వేదికగా ఆరోపించారు.
నేను నా ఒంటరితనాన్ని, నాకు పేరెంట్స్ లేరు, అమ్మా నాన్న లేరు అడగడానికి చేయడానికి, అమ్మా నాన్న లేరు. అతను నాకు అష్యూరెన్స్ ఇస్తూనే వచ్చాడు, మ్యారేజ్ చేసుకుంటాను ఎక్సెట్రా అని చెప్పి. ఇలా వీళ్ళందరూ దూరం అయిపోయి నా గురించి ఎవ్వరూ అడగడానికి కూడా లేరు అని ఆయనకి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఈ 1.5 ఇయర్ నాతో ఉండి నన్ను ఇష్టం వచ్చినట్టు సెక్షువల్లీ వాడుకొని లిటరల్లీ నన్ను కొట్టి బలవంతంగా చాలా అంటే చాలాసార్లు చేసి జనవరి 7, 2026 ఒక 20 డేస్ ముందు నేను నిన్ను పెళ్లి చేసుకోను, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నీ ఇష్టం వచ్చింది చేసుకో, నీ దిక్కున్న చోటు చెప్పుకో, నీ గురించి ఎవడొస్తాడు.